గన్ ఫైరింగ్ జరిగినట్లు వచ్చిన వార్తలను రాయదుర్గం వెంకన్న ఇన్స్పెక్టర్ ఖండించారు. తమ దృష్టికి అలాంటి ఘటనకు సంబంధించిన ఎటువంటి ఆధారాలు రాలేదని స్పష్టం చేశారు. కాల్పులకు సంబంధించి ఏమైనా ఆధారాలు ఉంటే వాటిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఏపీకి చెందిన రాజకీయ నాయకుడి కుమార్తెకు, తెలంగాణకు చెందిన రాజకీయ నాయకుడి కుమారుడికి పద్నాలుగు సంవత్సరాల క్రితం వివాహం జరిగిందని పేర్కొన్నారు. కుటుంబ కలహాల కారణంగా గత సంవత్సర కాలంగా ఇద్దరు వేర్వేరుగా ఉంటున్నారు. ఇది రాజకీయ కుటుంబాల మధ్య జరిగిన ఆస్తి వివాదమని, ఇరుపక్షాలపై క్రిమినల్ బెదిరింపులు, అతిక్రమణ ఆరోపణలపై కేసులు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
ఒక వాళ్ళకి చిన్న ప్రాపర్టీ ఇష్యూలో ఆ అల్లుడి యొక్క బంధువులు, అదేవిధంగా అమ్మాయి వాళ్ళ యొక్క ఫాదరు మన పంచవటి కాలనీలో ఒక చిన్న ఇష్యూ చేసుకొని వాళ్ళు ఆర్గ్యూ చేసుకోవడం జరిగింది ఒకరికొకరు. ఆ విషయంలో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో కూడా ఒకరి మీద ఒకరు అలిగేషన్ చేసుకోవడం జరిగింది. దాని మీద రెండు పిటిషన్లు కూడా తీసుకున్నాం. మేము ఎంట్రీ పెట్టుకున్నాము యాజ్ పర్ ప్రొసీజర్. ఆ రెండు పిటిషన్లు మేము ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీ జరుగుతుంది. మన టీవీలో స్క్రోలింగ్ వస్తున్నట్టుగా గన్ ఫైరింగ్ అనేది మా నోటీస్ రాలేదు. అది దానికి సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ కూడా ఇంతవరకు దొరకలేదు. దాని మీద ఇంకా కూడా డీప్గా మేము ఎంక్వైరీ చేస్తాం.
ఫిర్యాదు
ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినట్టు మా నోటీస్లో లేదు.
ఫిర్యాదు ఇచ్చి చాలా రోజులు అయింది.
మేము రెండు పిటిషన్ తీసుకున్నాం, రెండు కూడా ఎంక్వైరీ చేస్తాం.
అంటే గన్ గురించి ఏమైనా విచారించారా? అంటే చాలా రోజులు అయింది.
Yes, it's.